హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మేము డే 2 ఆఫ్ స్విట్జర్లాండ్ ట్రిప్ గురించి చెప్పాలనుకుంటున్నాము. మేము సెకండ్ డే టిట్లీస్కి స్టార్ట్ అయ్యాము ఇప్పుడే. టిట్లీస్కి పైనకి వెళ్ళాలంటే ముందు ఎంగెల్బర్గ్ దగ్గరికి వెళ్ళాలి మనం. అక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు. ఈ ఎంగెల్బర్గ్ నుంచి మనం Cable car లో పైనకి టిట్లీస్కి వెళ్తాము, మౌంటైన్స్ పైనకి. ఈ ఎంగెల్బర్గ్ కి వెళ్ళే దారిలోనే మనకి కొంచెం కొంచెం స్నో కనిపిస్తూ ఉంటుంది మౌంటైన్స్ పైనది. ఇది మేము వెళ్ళింది సమ్మర్ అయ్యేటప్పటికి ఎక్కువ స్నో అయితే కనిపించట్లేదు. ఏదో కొంచెం కొంచెంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. స్విట్జర్లాండ్లో ఎటు చూసినా అందమైన మంచి మంచి బ్యూటిఫుల్ సీనరీస్ అయితే కనిపిస్తూ ఉంటాయి. అసలు ఎటు చూసినా కళ్ళకైతే కన్నుల పండగలానే ఉంటుంది. అంత మంచి బ్యూటిఫుల్ సీనరీస్ అవన్నీ. ఇంకా ఫైనల్గా మేము ఎంగెల్బర్గ్కి వచ్చేసాం. అదిగో అక్కడే Cable car start అవుతుంది చూడండి. ఇక్కడ 360 డిగ్రీస్ వ్యూస్ చూపిస్తున్నా మీకు, ఒక ఐడియా వస్తుందనేసి. చుట్టూ ఈ వీడియోని స్విట్జర్లాండ్ వెళ్ళాలి అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇన్ కేస్ వెళ్ళలేకపోయినా కూడా ఈ వీడియో చూసి కూడా ఎలా ఉంటుందో ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. ఏ విధంగా చూసినా ఈ వీడియో మీకు ప్రాఫిట్ అనే అనుకుంటున్నాను. ఎంత బ్యూటిఫుల్ సీనరీసో అసలు, ఎంత బాగుంటాయో రియల్గా అయితే ఇంకా చాలా బాగుంటాయి. సో ఫైనల్గా మేము Cable car అయితే ఎక్కేస్తున్నాము. ఆ ముందరే టికెట్ అది తీసుకునేది ఉంది. నేను అది షూట్ చేయలేదు. టికెట్ ఇక్కడే తీసుకున్నాం మేము. ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చంట. మేమైతే ఇక్కడే తీసేసుకొని Cable car అయితే ఎక్కుతున్నాం ఇప్పుడు పైనకెళ్ళడానికి. ఈ Cable car అనేది ఎలా అంటే వాడు ఆపడసలు ఎక్కడ. అలా ఎళ్తూ ఉంటుంది స్లోగా. మనం రన్నింగ్ బస్ ఎక్కినట్టుగా ఎక్కుకుంటూ ఎళ్ళాలి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్‌గా. అది స్ట్రోలర్‌లతో కొంచెం కష్టంగానే అనిపిచ్చేది. బట్ ఎక్కాము. ఇది ఎక్కే ఫీలింగ్ ఎలా అనిపించిందంటే హైదరాబాద్‌లో రన్నింగ్ బస్సులు ఎక్కుతాం కదా! కొంచెం అట్లానే అనిపిస్తూ ఉంటది. ఇనీషియల్‌గా ఎక్కగానే ఫస్ట్ టైమ్ కదా! ఇది మాకు కొంచెం భయం భయంగా అలా Cable కార్‌లో అలా ఎళ్ళిపోతూ ఉంటే వ్యూ చూడ్డానికైతే సూపర్‌గా ఉంటది. అబ్బా! ఎంత బావుందిరా అనిపించేస్తది. కానీ కిందకు చూస్తే మట్టుకు వామ్మో! ఇంత పైకొచ్చేసామా అని ఒక్కసారిగా భయమేస్తూ ఉంటది. పైన వరకు రావడానికి హైట్ వచ్చేసి 3020 మీటర్స్ టిట్లీస్. ఇంత హైట్‌కొచ్చామా అనిపిస్తది. అరౌండ్ 3 Cable కార్స్ అయితే చేంజ్ చేసుకుంటూ వచ్చాము. అదంతా నేను తీయలేకపోయాను. ఎందుకంటే చాలా భయపడ్డాము మేము ఇనీషియల్‌గా. రిటర్న్‌లో అయితే మళ్ళీ కవర్ చేశాను కొంచెమైనా. నేను అప్‌లో అయితే కవర్ చేయలేకపోయాను. ఆ భయము, ఆ ఎక్సైట్‌మెంటు మాది అదే సరిపోయింది. ఇంకా ఎక్కువగా అయితే కవర్ చేయలేకపోయాము. బట్ ఎక్కిన తర్వాత మటుకు కొంచెం ఫ్రీ అయ్యాము. హమ్మయ్య! కొంచెం పైనకొచ్చాము అని. మీరు రిటర్న్‌లో అయితే చూపిస్తాను నేను మళ్ళీ ఆ Cable car ఎక్స్‌పీరియన్స్‌ని డెఫినిట్‌గా. ఆ మౌంటైన్స్‌లో ఆ క్లౌడ్స్ ఎంత మంచి వ్యూ ఉందో రియల్‌గా చూడ్డానికైతే నిజంగా చెప్తున్నా 2 కళ్ళు సరిపోవు. అంత బావుంది. ఇంకా కెమెరాస్‌లలో కొంచెం డల్‌గా వచ్చింది చెప్పాలంటే. రియల్‌గా అయితే ఇంకా అదొక హెవెన్ అనుకోవాలి ఇంకా. మనం ఇక్కడ ఉన్నట్టుగా అనిపించలేదసలు. ఇంకేదో లోకంలో ఉన్నామేమో అన్న ఫీలింగ్ కనిపించేస్తుంది. అంత బావుంది. ఇక్కడ మన బాలీవుడ్ మూవీ షూటింగ్స్ అవి జరిగాయనేసి ఇట్లా పోస్టర్ ఒకటి పెట్టారు. ఇండియన్స్ అయితే దారుణంగా వస్తారు స్విట్జర్లాండ్‌కి. ఎంత మందిని చూసానో. ఈవెన్ ఇండియన్ రెస్టారెంట్స్ ఉన్నాయి. అన్నీ ఉన్నాయి.
ఇక్కడ మన సినిమాలు తీయడం వల్లో ఏంటో గాని చాలా ఫేమస్ అయి కూర్చున్నట్టుంది స్విట్జర్లాండ్. ప్రతి చోట మనకి తెలుగు వాళ్ళు గాని, ఇండియన్స్ గాని కనిపిస్తూనే ఉన్నారు. ఇక్కడ స్నో ఉంది. కొంచెం జారుతుంది అందుకే. అందరూ పటపట పడుతూ ఉండిపోతున్నారు. ఏంటంటే సమ్మర్ కాబట్టి ఇంక చెప్పాలంటే చాలా తక్కువ ఉంది స్నో. వింటర్‌లో అయితే ఇంకెక్కువ ఉండేది. ఇక్కడ చూడండి హెలికాప్టర్ ఎలా తీసుకొస్తుందో అన్నిటిని. ఇప్పుడు అది ఎంప్టీగా వెళ్తుంది. సమ్ కన్‌స్ట్రక్షన్ ఏదో జరుగుతుంది ఇక్కడ. అందుకనేసి హెలికాప్టర్ ద్వారా కొన్ని వస్తువుల్ని అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చుకుంటూ ఉన్నారన్నట్టు వీళ్ళు. అసలు ఒక్క కన్‌స్ట్రక్షన్ ఇంత పైన చేయాలంటే ఎంత కష్టపడుతున్నారో వీళ్ళు. ఈ హెలికాప్టర్ తెచ్చేదాన్ని చూస్తుంటే నాకు అర్థమైంది. ఇది ఎన్ని ట్రిప్పులు కొట్టిందో ఇప్పటి వరకు. మార్నింగ్ నుంచి కొడుతూనే ఉంది పాపం. ఈవినింగ్ 5 వరకు వీళ్ళు వర్క్ ఏదో చేస్తారంట. అసలు వెళ్తూనే ఉంది, తెస్తూనే ఉంది. ఇకపోతే ఇక్కడ ఒక ఐస్ ఫ్లైయర్ అని కూడా ఒకటుంది. ఏంటంటే ఆ ఐస్‌లో అలా తీసుకెళ్తూ ఉన్నాడు. అసలు కింద నుంచి పైకి రావడమే గగనం రా బాబు అంటే మళ్ళీ దీంట్లో ఇంకొక ఛాలెంజింగ్ టాస్క్ అయితే చేయలేననుకున్నా నేనైతే. ఇంక అందుకని మేము కామ్ అయిపోయాము. అట్‌లీస్ట్ Cable car లో అయినా క్లోజ్డ్ ఉంటది. ఇదైతే క్లోజ్డ్ కూడా కాదు. ఒకవైపు ఓపెన్ చేస్తున్నాడు. దాంట్లో ఎళ్ళటము వామ్మో! ఏందిరా బాబు అనుకున్నా. ఇదంతా అసలు ఈ హైక్స్ ఎక్కడము ఇవంతా ఛాలెంజింగ్ టాస్క్ లాగానే అనిపించాయి నాకైతే. చాలా భయంతో కూడినవి ఇవన్నీ. ఈ ఐస్ ఫ్లైయర్ పక్కనే క్లిఫ్ వాక్ అంటారు దీన్ని. ఈ బ్రిడ్జ్ పైన ఇది అరౌండ్ 100 మీటర్స్ బ్రిడ్జ్ నడవటము. 3000 మీటర్ హైట్‌లో ఉన్న బ్రిడ్జ్ ఇది. దీనిపైన నడుస్తుంటే ఉంటది. అసలు ఎంత భయంగా ఉంటదంటే అంత భయము. కానీ ఇది దాటిన తర్వాత మటుకు గ్లేజర్ కేవ్స్ అని మంచిగా ఐస్ ఉంటాయి గదా! ఐస్‌తో కట్టినవి అన్నట్టు. అంటే ఇవన్నీ ఐస్‌తో ఉన్నది. ఒక గుహలాగా. ఎంత బాగున్నాయో లోపల కూడా అన్ని ఐసే. ఐస్‌లోనే ఉన్నాయి. చూడండి టిట్లీస్ అని ఇక్కడ ఐస్ ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా ఇట్లా ఉన్నాయి. అన్నీ ఐసే తెలుసా అదంతా. భలే బా అనిపించింది ఇది కూడా. కింద, పైన, రూఫ్ ఎవ్రీథింగ్ ఐసే. అసలు ఎట్లా జారుతున్నారో ఇక్కడ కూడా. అంటే ప్రాపర్ షూ గాని అవి లేకపోతే మటుకు ఖచ్చితంగా జారుకుంటూ కూర్చోవాలి. కొంచెం చల్లగా ఉంది. బట్ ఇది ఐస్ సింహాసనం అన్నట్టు. మా సాన్వి సింహాసనం ఐస్ సింహాసనంలో కూర్చుంది. ఇది కూడా చాలా బాగా అనిపించింది. అసలు ప్రతిదీ ఐస్ తోనే ఉంది ఈ కేవ్స్‌లో మొత్తం. ఇందులో వెళ్తుంటే మట్టుకు ఎంత మంది కింద పడ్డారో, అంటే జారుతుండే అన్నట్టు మొత్తం ఐస్ కాబట్టి. ఫట్ట ఫట జారుకుంటూ, జారుకుంటూ వచ్చారందరూ. కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఐస్ కాబట్టి గట్టిగా తాకిద్ది. ఇది ఐస్ అన్నారు కానీ మరీ ఎక్కువ చల్లగా అయితే అనిపించలేదు. అంటే మేము అన్ని వేసుకొని కూడా ఎళ్ళాము. ప్రొటెక్షన్ తీసుకున్నాం అన్నట్టు. ఎక్కడా కూడా మళ్ళీ ఐస్ ఎక్కువగా చలిగా ఉంటే ఎట్లా అనేసి క్లోతింగ్ కూడా ప్రాపర్‌గా ఏసుకోవటం వల్ల మాకు బానే ఉంది. చూడండి ఇక్కడ టెడ్డీ బేర్ ఐస్ లోపల ఉంది. సంతు తీస్తున్నాడు సాన్వి కోసం అని.
ఇంతే ఇంకా గ్లేజర్ కేవ్స్ అయితే. ఇక్కడ నుంచి మళ్ళీ మనం బయటికెళ్ళిపోతే మనం ఎక్కడి నుంచైతే స్టార్టింగ్ ఎళ్ళామో అక్కడికెళ్ళిపోతామన్నట్టు. అది 3000 మీటర్స్ హైట్ పైకి వెళ్ళిపోతాము. మొత్తం ఒక సర్కిల్ వేసుకున్నాము. వచ్చి ఇక్కడ కూర్చున్నాం ఇంకా ఫైనల్‌గా. ఇంకా ఈవినింగ్ 4, 5 అవుతుంది. అప్పటికే చూడండి ఫాగ్ అది ఇట్లా ఫామ్ అయిపోతుంది. మౌంటైన్స్ కదా! కొంచెం చలి కూడా ఎక్కువైపోయింది ఇంకా. 4, 5 అనుకుంటా లాస్ట్. 5 కల్లా మొత్తం క్లోజ్. ఇంకా పైనకి ఎవరిని ఎళ్ళనివ్వరు. లాస్ట్ Cable car 5:00 అని చెప్పారు. అందుకనేసి మేము స్లోగా కిందకెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ ట్యూబ్సీ అని ఇక్కడ మీకు పిక్చర్‌లో లెఫ్ట్ మోస్ట్‌లో కనిపిస్తుంది కదా! అక్కడికెళ్తాము. ఇప్పుడొచ్చింది కదా Cable car. ఆ కేబుల్ కార్‌లోనే మేము ఇక్కడి వరకు వస్తాము. అది చాలా పెద్ద Cable car. చాలా మందిని ఎక్కిస్తాడు. అందుకే నేను వీడియో తీయలేకపోయాను ఇది కూడా. బట్ ఇది చాలా పెద్దది. లోపల జనాలసలు చాలా ఎక్కువున్నారు. వీడియో తీసే అంత లేదు నాకు. ఇది ఇంకో Cable car అన్నట్టు. ఆ పెద్ద Cable car నుంచి ఇక్కడ షిఫ్టింగ్ ఉంటుంది. ఈ Cable car ఎక్కి మనం ట్యూబ్ సీకి వెళ్తాము నెక్స్ట్. ఈ కేబుల్ కార్స్ అయితే చాలా ఉన్నాయి. మంచిగా ఎవ్రీ 1 మినిట్ కూడా కాదు. సెకండ్స్‌కి ఒక Cable car అయితే వస్తూ పోతూ ఉంటూ ఉంటాయి. ఒక్కో Cable car పైన ఒక్కొక్క కంట్రీ నేమ్ కూడా ఉంటుంది. ఎళ్ళేటప్పుడు కొంచెం భయపడ్డాం గానీ రిటర్న్‌లో వచ్చేటప్పుడైతే కొంచెం ఓకే. పర్లేదు బానే అనిపించింది. ఓకే. ఇట్లానే ఉంటుంది అని అర్థమైపోయింది కదా మాకు కూడా. సో, ఇంకా మంచిగా హ్యాపీగానే ఉన్నాము ఎళ్ళేటప్పుడైతే కొంచెం. అంత భయమైతే లేదు. నిజంగా చెప్పాలంటే పెద్దవాళ్ళమే కొంచెం ఎంతో కొంత భయపడ్డాం గానీ, చిన్నవాళ్ళైతే ఏం జరుగుతుందో అన్న డైలమాలో ఉన్నారు. ఇంకా మీడియంలో అంటే సాన్వి ఏజ్ గ్రూప్ అయితే మంచిగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకి ఏం తెలీదు కదా! హ్యాపీగా ఎంజాయ్ చేశారు వాళ్ళు అన్నిటిని. అసలు Cable car ఇలా ఉంటుందని గాని, స్విట్జర్లాండ్ ఇలా ఉంటుంది అని నేనైతే కల్లో కూడా ఊహించలేదు తెలుసా? ఈ ఫీలింగ్స్ అన్నిటిని అసలు భలే అనిపించింది. ఈ ట్రిప్పే మంచి ఫీలింగ్‌నయితే ఇచ్చింది మాకు. ప్రతి ఒక్క Cable car పైన ఒక్కొక్క కంట్రీ ఫ్లాగ్ ఉందన్నట్టు. అందుకనేసి మా పిల్లలందరూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు ఆ ఫ్లాగ్ నేమ్స్ చెప్తూ.
అయిపోయింది.
India!
అట్లా చూస్ చేసుకుంటారు ఎవరన్నా?
India! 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 India!
India.
ఏ ఇండియా! India!
మనం కేబుల్ కార్‌లో ఉండేటప్పటికి ఉన్నది షూట్ చేయలేకపోయాము. అదే వేరే కేబుల్ కార్స్‌నయితే మంచిగా షూట్ చేయొచ్చు. అది వేరే కేబుల్ కార్‌లో ఉండి మనం షూట్ చేయాలి. మేబీ మూవీస్‌లలో అలానే చేస్తారనుకుంటా. సో, ఇదైతే అయిపోయింది. ఇక్కడికి ట్యూబ్స్‌కైతే వచ్చేసాము. సో, ఇలా ఆగుతుందన్నట్టు ట్రైన్ కేబుల్ ఆగటం కూడా కాదు చెప్పా కదా! మూవింగ్‌లోనే ఉంటది. అప్పుడే దిగాలి, అప్పుడే ఎక్కాలి. ఆ దిగటం, ఎక్కడమే ఒక ఎక్సైట్‌మెంట్‌గా ఉంటుంది. అది మూవింగ్‌లో ఉంటుంది కాబట్టి. ట్యూబ్సీలో దిగిన తర్వాతకి ఒక చిన్న ట్రాక్టర్ లాగా ఉంది. దాని దగ్గర మా పిల్లలు కాసేపు ఆడుకున్నారు. ఇంకా ఆడుకొని మెల్లిగా నడుచుకుంటూ సీ దగ్గరికి వెళ్తున్నాము అందరం. ఇక్కడ జిప్ లైన్ కూడా ఉంది. సమ్ 16 స్విస్ ఫ్రాంక్స్ అని చెప్తున్నారు కాస్టు.
కొంతమంది చేశారు. మేమైతే ఏం చేయలేదు. జస్ట్ కిందకెళ్ళిపోతున్నాము ట్యూబ్సీ దగ్గరికి. యాక్చువల్‌గా చెప్పాలంటే డే అంతా పడుతుంది ఈ టిట్లిస్‌లోనే పిల్లలతో వెళ్ళే వెళ్ళే వాళ్ళకైతే. ఇంకా స్లోగా ఉంటాం కాబట్టి. మామూలుగా 4 అవర్స్‌లో అవి అంటారు గానీ అంత 4 అవర్స్ ఏం పట్టలేదు. ఇంకెక్కువే పట్టింది మాకు. ఈ ట్యూబ్సీ కూడా ఎంత బావుందో! క్లియర్ వాటరు, ఆ కలర్ అయితే భలే అనిపించింది. మంచి వ్యూ అనిపించింది ఇక్కడ గూడా. ఈ వాటర్‌లో ఉన్న ఫిషెస్ కూడా కనిపించే అంత ట్రాన్స్‌పరెంట్‌గా, అంత క్లియర్‌గా ఉంటాయి వాటరు. ఇక్కడ యాక్చువల్‌గా ఫిషెస్ ఉన్నాయి గానీ సరిగ్గా కనిపించట్లేదు కెమెరాలో. నేను సరిగ్గా తీయనట్టున్నా. సో, ఇంకా ఈ ట్రిప్స్‌లో కాసేపే ఉన్నాము. ఫోటోస్ దిగేసేసి ఇంకా మళ్ళీ కిందకెళ్ళిపోవడానికి కేబుల్ కార్‌లో రెడీ అయిపోతున్నాము. మళ్ళీ మనం 10 to 15 minutes cable car journey అయితే ఉంటుంది ఇక్కడ నుంచి. ఇంకా డైరెక్ట్‌గా ఎంగెల్‌బర్గ్‌కి వెళ్ళిపోతాము. ఇప్పుడు స్లోగా కిందకెళ్తూ ఉంటాము. ఇంకా ఆ వ్యూ అన్నట్టు. ఇక్కడ కనిపిస్తుంది గదా! కొంచెం పోల్స్ అవి వచ్చినప్పుడు కొంచెం ఇట్లా డొల్లినట్టుగా అవుతదన్నట్టు మన cable car అనేది. మిగతా అంతా బానే ఉంటది. ఎక్కడైతే పోల్స్ వస్తాయో అక్కడ మటుకు కొంచెం ఇట్లా ఇట్లా షేకిస్తూ ఉంటది. ఆ టైంలో కొంచెం భయంగా అనిపిస్తా ఉంటది. అంతే తప్ప మిగతా అంతా మటుకు సూపర్ ఉంటుంది.
మా అజ్జ అయితే కంప్లీట్ కామ్ అయిపోయింది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాకుండా ఉంది పాపం తనకి. ఆ ఫీలింగు. అంటే హ్యాపీగా ఏం లేదు. అలానే భయంగా కూడా ఏం లేదు. న్యూట్రల్‌గా ఉంది. సాన్వి అయితే ఫుల్‌గా ఎక్సైట్‌మెంట్, ఫుల్‌గా ఎంజాయ్ చేస్తూ ఉంది ట్రిప్ మొత్తంలో. ఈ కేబుల్ కార్‌నయితే ఇంకా ఎంజాయ్ చేసిందది. అసలెక్కడ భయపడలేదు. సంతు నేను అయితే ఎళ్ళేటప్పుడు బా భయపడ్డాము. ఇంకా దిగేటప్పుడైతే అంతగా ఏమీ భయం అనిపించలేదు. ఎందుకంటే తెలిసిందే కాబట్టి ఎళ్ళేటప్పుడు ఎలా ఉంది అనేది. So, okay. మరీ అంత భయమైతే లేదు. కొంచెం రిలాక్స్‌డ్‌గానే ఉన్నాము. కొంచెం మంచిగా వ్యూని చూసుకుంటూ కొంచెం ప్రశాంతంగానే అనిపించింది దిగేటప్పుడైతే. స్లోగా కిందకెళ్ళిపోతూ ఉన్నాము. ఎలా కనిపిస్తుంది చూడండి కింద అంతా చిన్న చిన్న లాగా హౌసెస్ అన్నీ. ఇంకా cable car రైడ్ అయితే అయిపోయింది. ఇదే. ఇంకా మనం దిగేసేసి వెళ్ళిపోతున్నాము. Bye bye to cable car. ఇంకా బయటికి రాగానే మనకైతే ఇండియన్ రెస్టారెంట్స్ అలాంటివైతే చాలానే ఉన్నాయి. ఇండియన్ రిలేటెడ్ ఫుడ్ అది బాగా దొరుకుతుంది బయట. ఇక్కడ సమోసా అది బావుంటదంటే ఇక్కడ మేము కూర్చొని తిన్నాము. టీ కూడా తాగాము. ఇంకా కిందైతే వ్యూ ఇలా ఉంటుంది. సో, ఇది మన స్విట్జర్లాండ్‌లో డే 2 మేము చూసిందన్నట్టు. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్‌కి షేర్ చేయండి. ఇంకా మా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.